Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా.
వర్తమాన సమాజంలో క్రీడలు, సినిమాలు, రాజకీయాలు ఈ మూడింటిని అత్యున్నతమైన రంగాలుగా పేర్కొనాలి. ఎందుకంటే అందరూ ఆశపడే డబ్బు, హోదా, గుర్తింపు, కీర్తి, గౌరవం ఈ మూడు రంగాలలోనే ఎక్కువ. కావున పోటీ కూడా విపరీతంగానే ఉంటుంది. జ్యోతిష్యం గురించి మాట్లాడవలసి వస్తే జాతక చక్రంలో ఏ ఒక్క గ్రహం బలంగా ఉన్నా బ్రతుకు సుఖంగా గడిచిపోతుంది. వీరిని యోగ జాతకులుగా భావించవచ్చును. కానీ క్రీడలు, సినిమాలు, రాజకీయాలలో రాణించటానికి మాత్రం జాతకం అంతా బాగుండాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే అది అత్యంత శ్రేష్టమైన జాతకమై ఉండాలి. బహిరంగ ప్రదేశాలలో ఆడే ఆటలు అనేకం ఉన్నప్పటికీ క్రికెట్ ఆటకు అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రజాదరణ ఎక్కువగా లభించే క్రికెట్ ఆటలో నెగ్గుకు రాగల ఒక శ్రేష్టమైన జాతకం మీకు పరిచయం చేయాలనే ఆకాంక్షతో ఈ వీడియో చేస్తున్నాను. కార్తీక మాసం శుక్లపక్ష పాడ్యమి గురువారం రోజు జన్మించిన ఒక బాలుని జాతక చక్రం ఇప్పుడు మీరు చూస్తున్నారు. ముందుగా క్రీడలలో రాణించటానికి జాతక చక్రంలో పరిశీలించవలసిన భావాలు, గ్రహాలు, రాసులు గురించి మాట్లాడుకుందాం. డైనమిజం అనే పదం అగ్నితత్వ రాసులైన మేష, సింహ, ధనస్సు రాసులకే ప్రధానంగా వర్తిస్తుంది. అత్యున్నత రంగాలలో అగ్రగాములుగా వెలుగొందటానికి ఓర్పు, కష్టపడే తత్వం ఖచ్చితంగా అవసరం. ఈ లక్షణాలు భూతత్వ రాసులైన వృషభ, కన్యా, మకర రాసులకు వర్తిస్తుంది. భావాల గురించి మాట్లాడవలసి వస్తే విక్రమ భావం అంటే లగ్నం నుండి మూడవ ఇల్లు ప్రధానం. ధైర్య సాహస పరాక్రమాలు, శ్రద్ధ, సమర్థత, ప్రయాణాలు, జనసహకారం, భాషల మీద పట్టు, భావ వ్యక్తీకరణ ఈ భావంలోనే ఉన్నాయి. కావున విక్రమ భావం, భావాధిపతి స్థితి ముఖ్యం. మనం ప్రారంభంలోనే చెప్పుకున్న ఒక అంశం ఏమంటే ఉన్నత రంగాల మీద ఎక్కువ మంది దృష్టి ఉంటుంది. తద్వారా పోటీ కూడా ఎక్కువగా ఉంటుంది. పోటీ, విజయం అనేవి ఆరవ భావానికి చెందిన అంశాలు. కావున జాతకంలో ఆరవ భావం మరియు ఆరవ భావాధిపతి బలంగా ఉండాలి. పంచమ భావం మరొక ప్రధాన భావం.
విద్యాబుద్ధులు, నేర్పరితనం, సృజన, వ్యూహరచన, ఆటలు, మెదడు, జ్ఞాపక శక్తి మొదలైన కారకత్వాలు లక్ష్మీస్థానం, మంత్రస్థానంగా పిలువబడే పంచమ కోణంలోనే ఉన్నాయి. ఈ భావం బలంగా ఉంటే దైవబలం, పూర్వజన్మ పుణ్యం తోడ్పడతాయి. కావున ప్రముఖ క్రీడాకారునిగా రాణించటానికి పంచమ భావం మరియు పంచమాధిపతి బలంగా ఉండాలి. ఇవన్నీ మనం ఎన్నుకున్న వృత్తిలో ఎదగటానికి ఉపకరించే భావాలు అయినప్పటికీ రాజ్యభావం, కర్మభావం, దశమ భావంగా చెప్పబడే వృత్తి స్థానం ఎంతో ముఖ్యం. ఇది లగ్నము నుండి 10వ ఇల్లు. ఈ భావములో జాతకుల వృత్తి, జీవన విధానము, కార్యనిర్వహణ, పరిపాలనా దక్షత, జయము, కీర్తి, యోగ్యతలు, గౌరవము మొదలైనవి ఉన్నందున దశమ భావం, దశమ భావాధిపతి బలం ముఖ్యం. భాగ్యభావం మరొక ముఖ్య భావం. భాగ్యాధిపతి స్థితిని బట్టి భాగ్యభావంలో ఉన్న గ్రహములను అనుసరించి భాగ్యభావం గమనించి జాతకుల అదృష్టమును దర్శించవచ్చును. లగ్నాత్తు 11వ స్థానాన్ని లాభభావం అంటారు. ఇందులో శ్రేయస్సు, అన్నింటా లాభమనే కారకత్వాలు ఉన్నాయి. నిరంతర సంచారం క్రీడాకారులకు తప్పదు. కొత్త ప్రదేశాలకు వెళ్ళటం, కొత్త వ్యక్తులను కలవటం కూడా క్రీడాకారులకు అనివార్యం. లాభభావం బలంగా ఉంటే ఏం చేసినా కలిసి వస్తుంది. ప్రజాబలం చతుర్థ సప్తమాలలో ఉంది. క్రికెట్టుకు అటు నిర్వాహకుల మద్దతు, ఇటు అభిమానుల మద్దతు అనివార్యం. అష్టమ భావంలో ఆకస్మిక సంఘటనలు, రూపాంతర పరివర్తనలు ఉన్నాయి. అష్టమ భావం బలం కూడా అవసరమే. ఇంకా జన్మ నక్షత్రం, నక్షత్రాధిపతి, జన్మలగ్నం, లగ్నాధిపతి బలం మరీ మరీ ముఖ్యం. ముఖ్యమైన గ్రహాల గురించి మాట్లాడవలసి వస్తే బహిరంగ ప్రదేశాలలో ఆడే ఆటలన్నింటికీ శారీరక శక్తి, కార్యదీక్షణ ఇవ్వగల కుజబలం తప్పనిసరి. ప్రముఖ క్రీడగా గుర్తింపబడిన క్రికెట్లో ప్రముఖుడిగా రాణించాలంటే శారీరక బలంతో పాటు బుద్ధి బలం తప్పనిసరి. దీనికి కారకుడైన బుధుడు జాతక చక్రంలో బలంగా ఉండాలి. కీర్తికి, విజయానికి, హోదాకు, నాయకత్వానికి, వృత్తిలో రాణించటానికి రవి బలం ఎంతో ముఖ్యం. రవి గ్రహరాజు. రవి బలంగా ఉన్న జాతకులను వారు వయసులో చిన్నవారైనా పెద్దవారు సహితం గౌరవంగా చూడటం మీరు గమనించవచ్చును. ఒక్కొక్క మెట్టు నిదానంగా ఎక్కటానికి, త్వరితగతిన నిచ్చెన ఎక్కి విజయబావుటా ఎగురవేయటానికి తేడా ఉంది. ఈ విషయంలో రాహు బలంగా ఉండటం ముఖ్యం.
రాహువు ఆశపరుడనేది పామర భాష. నిజం చెప్పాలంటే జీవితంలో నిరంతరం పరిగెత్తటం, ఇంకా ఇంకా కోరుకోవటం అనే ప్రక్రియ విజయాలను త్వరితగతిన చేరువ చేస్తుంది. ఈ లక్షణం రాహువులో పుష్కలంగా ఉంది. రాహువుకు ఎంత వచ్చినా చాలు అనిపించదు. అది డబ్బైనా, విలాసాలైనా, వినోదాలైనా, గెలుపైనా ఏదైనా సరే. అందువలన జాతకంలో రాహువు స్థితి బలం క్రీడలలో రాణించటానికి తోడ్పడుతుంది. తొలుత స్థానిక పట్టణంలో, తర్వాత మండల జిల్లా స్థాయిలో, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో, అటుపిమ్మట జాతీయ అంతర్జాతీయ క్రీడాకారునిగా వేగవంతంగా ఎదగటానికి రాహువు ఉపచయ స్థానాలైన 3, 6, 10, 11 స్థానాలలో ఉండటం మంచిది. ఇది విజయాలను, ఉన్నతిని, కీర్తిని ఇవ్వగల భావాలు. క్రీడలలో రాణించటానికి క్రమశిక్షణ, శారీరక శ్రమ తప్పనిసరి. కారకుడైన శని జాతకంలో బలంగా ఉండాలి. ఇంకా మనోనిగ్రహానికి చంద్రబలం అవసరం. మొత్తంగా చూస్తే లగ్న, విక్రమ, షష్ఠ, సప్తమ, అష్టమ, భాగ్య, రాజ్య లాభభావాలు మరియు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు గ్రహాలు ఇవన్నీ బలంగా ఉండాలి. మకర, వృషభ, కన్యారాశులు, మేష, సింహ, ధనస్సు రాసుల ప్రమేయం క్రీడలలో రాణించటానికి తోడ్పడగల అంశాలు. ఇప్పుడు ఈ జాతక చక్రంలో యోగ్యతలు, సానుకూల అంశాలు పరిశీలిద్దాం. జన్మ నక్షత్రం స్వాతి. నక్షత్రాధిపతి రాహువు జన్మలగ్నం నుండి లాభభావంలో స్థితి పొంది ఉన్నాడు. జాతకంలో జన్మ నక్షత్రం కీలకం కావున నక్షత్రాధిపతి లాభభావంలో ఉండటం అత్యంత సానుకూల అంశం. ఈ రాహువు జ్యేష్ఠ నక్షత్రం మీద స్థితి. ఈ నక్షత్రాధిపతి బుధుడు ఈ జాతకుని జన్మలగ్నమైన మకర లగ్నానికి షష్ఠ భాగ్యాధిపతిగా శుభుడు. పైగా జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రానికి జ్యేష్ఠ నక్షత్రం క్షేమతార అంటే శుభతార. రాహువుకు 3, 6, 10, 11 స్థానాలు శ్రేష్టమైనవని, ఇవి ఉపచయాలని ముందుగానే చెప్పుకున్నాం. ఇంకా జన్మ నక్షత్ర అధిదేవుడైన వాయుదేవుడి గొప్పతనం ఈ జాతకునికి వెన్నంటి ఉపయోగపడుతుంది. నక్షత్రాధిపతి రాహువు లాభంలో ఉండటం శుభమైతే, రాహువు 11వ స్థానంలో ఉండటం శుభం స్క్వైరు. శుభుడైన భాగ్యాధిపతి బుధుని నక్షత్రం జ్యేష్ఠ మీద ఉండటం శుభం క్యూబు. అది జన్మ నక్షత్రానికి క్షేమతార శుభతార అయి ఉండటం శుభం 4. శుభుడైన లగ్నాధిపతి శని భాగ్యభావంలో స్థితి నొంది తన మూడవ దృష్టితో లాభభావంలో గల రాహువును చూడటం శుభం 5. ఇక ఒక జాతకం పరిశీలించేటప్పుడు గ్రహాలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయని పరిశీలించాలి.
కేంద్ర కోణాలు ధనలాభాలలో గ్రహాలు ఎక్కువ ఉన్న ఎడల జాతకులు జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించగలరని నిర్ద్వందంగా చెప్పవచ్చును. ఇక్కడ చతుర్థ కేంద్రంలో గురువు, పంచమ కోణంలో కేతువు, సప్తమ కేంద్రంలో కుజుడు, భాగ్య కోణంలో శని, దశమ కేంద్రంలో చతుర్థ గ్రహ కూటమి, లాభస్థానంలో రాహువు. నవగ్రహాలు అన్నీ శుభస్థానాలలో ఉండటం మరి ఒక సానుకూల అంశం. ఇంకా లగ్నం ఉదయించిన నక్షత్రంతో సహా గ్రహాలన్నీ శుభ నక్షత్రాల మీద అనగా శుభతారల మీదే ఉన్నాయి. కేతువు స్థితి నొందిన రోహిణి మిత్రతార, కుజుడు స్థితి నొందిన అశ్లేష క్షేమతార, శని స్థితి నొందిన చిత్త పరమమిత్రతార, రవిచంద్రులు స్వాతి జన్మతార, బుధ శుక్రులు స్థితి నొందిన విశాఖ సంపత్తార, జన్మలగ్నం ఉదయించిన శ్రవణం మిత్రతార. వెరసి ఒక్క గురుగ్రహం తప్ప అన్ని శుభతారల మీదే స్థితి నొంది ఉన్నాయి. ఈ అంశం దశ, అంతర్దశ, విదశల సందర్భంగా ఉపయోగపడగల అత్యంత సానుకూల అంశం. మకరం జన్మలగ్నం. మకరం శారీరక శ్రమ, క్రమశిక్షణ ఇవ్వగల శనిక్షేత్రం. ఓర్పు, కష్టించే తత్వం ఇవ్వగల భూతత్వ రాశి మకరం. మకరంలో మొసలి పట్టు ఉంది. జింక మొహంలో గల ఆకర్షణ ఉంది. శుభుడైన లగ్న ధనాధిపతి మరొక శుభస్థానమైన భాగ్యకోణంలో స్థితి అత్యంత సానుకూల శుభాంశం. ఇది భూతత్వ రాశి కన్యారాశి అవటం మరొక శుభం. ఇది శనికి మిత్రుడైన బుధక్షేత్రం అవటం మరింత శుభం. లగ్న ధనాధిపతి భాగ్యస్థానం నుండి లాభస్థానాన్ని వీక్షించటం అద్భుతమైన స్థితి. జాతకులకు సంపదలు, సర్వసౌఖ్యాలు, భూగృహ లాభాలు పుష్కలంగా ఉంటాయని చెప్పాలి. అసలు లగ్న ద్వితీయాధిపతి శని భాగ్యకోణ స్థితి కారణంగా జాతకుడు అదృష్టవంతుడని చెప్పాలి. భాగ్యకోణంలో ఉన్న లగ్నాధిపతి శని విక్రమభావాన్ని తన సప్తమ దృష్టితో చూస్తున్నాడు. విక్రమభావ బలం ముఖ్యమైనదని మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం. శని తన దశమ దృష్టితో షష్ఠభావాన్ని వీక్షిస్తున్నాడు. మొత్తంగా చూస్తే విజయాన్ని, ఉన్నతిని ఇవ్వగల ఉపచయ స్థానాలైన 3, 6, 11 స్థానాలపై లగ్నాధిపతి శుభుడైన శని దృష్టి సానుకూల శుభాంశం. శనికుజుల పరస్పర దృష్టి, సంయుక్త దృష్టి హానికరంగాని శుభుడైన లగ్నాధిపతి శని దృష్టి శుభాన్నే ఇవ్వగలదు. మకర లగ్నానికి పంచమ దశమాధిపతి శుక్రుడు శుభుడు మాత్రమే కాదు, యోగకారకుడు కూడా. తులలో శుక్రుడు రాజయోగాన్ని ఇవ్వగలడు.
బుధ శుక్రులు భాగ్యరాజ్యాధిపతులు కావున దశమ భావంలో వీరి కలయిక రాజయోగం. ఈ లగ్నమునకు శని బుధ శుక్రులు శుభులు. చంద్రునికి సప్తమాధిపత్యం వచ్చినందున క్షీణచంద్రుడుగా ఉన్న పాపి మరియు చంద్రునికి దశమ కేంద్ర స్థితి శుభత్వంగానే భావించాలి. వృత్తి స్థానంలో చతుర్థ గ్రహ కూటమి, పైగా విక్రమాధిపతి గురుదృష్టి, చతుర్థ లాభాధిపతి కుజదృష్టి, వెరసి 6 గ్రహాల బలం జాతకుని వృత్తి స్థానంపై ఉంది. ఇది సానుకూల అంశం. రవి కుజ రాహు కేతు గ్రహాలు నీచపడినప్పటికీ నీచభంగం జరిగినది గమనించగలరు. నీచపడిన స్థానాధిపతులైన శుక్ర చంద్ర కుజులు లగ్నం నుండి కేంద్ర స్థానాలలో ఉన్నందున నీచభంగం జరిగినది. జాతకం మొత్తం మీద దశమ భావమైన వృత్తి స్థానంలో గ్రహాలు ఎక్కువ ఉండటం వలన జాతకుణ్ణి వృత్తిభావమే ఎక్కువ ప్రభావితం చేస్తుందని నిర్ద్వందంగా చెప్పాలి. క్రీడలకు ఉపకరించే విక్రమాధిపతి గురువు దశమ భావాన్ని దశమ భావంలో గల 6, 7, 8, 9, 10 అధిపతులను వీక్షించటం అత్యంత సానుకూల అంశం. చతుర్థ లాభాధిపతి కుజుడు సప్తమ భావం నుండి దశమ భావాన్ని వీక్షించటం కూడా వృత్తి విజయానికి తోడ్పడుతుంది. ఇంకా చంద్రలగ్నం నుండి పరిశీలించితే గురువు సప్తమ కేంద్రంలో ఉన్నందున గజకేసరి యోగం. లగ్నాధిపతి శుక్రుడు, భాగ్యాధిపతి బుధుడు, రాజ్యాధిపతి చంద్రుడు, లాభాధిపతి రవి కలయిక అత్యంత రాజయోగం. దశమ భావంలో సప్తమాధిపతి కుజుడు స్థితి. అతి ముఖ్యమైన విక్రమ షష్టమ భావాధిపతి గురుదృష్టి చంద్రలగ్నంపై స్థితి సానుకూలం. లగ్నం నుండి దశమంలో రవి, చంద్రలగ్నం నుండి దశమంలో కుజుడు, రెండు అగ్నితత్వ గ్రహాలు వృత్తి స్థానంలో ఉండటం యోగ్యం. ఇక నవాంశ లగ్నం పరిశీలిస్తే కర్కాటక లగ్నం, లగ్న భాగ్యాధిపతుల పరివర్తన, శని వర్గోత్తమాంశ. ఇక్కడ లగ్నం నుండి విక్రమభావమైంది. కర్కాటకం లగ్నానికి శని శుభుడు లేదా తటస్థుడు. సప్తమాధిపతి విక్రమభావంలో శుభప్రదమే. కర్కాటక లగ్నానికి కుజుడు యోగకారకుడు. రాజ్యాధిపతి కుజుడు భాగ్యభావంలో రాజయోగం. చంద్రకుజుల కలయికపై భాగ్యాధిపతి గురుదృష్టి అత్యంత యోగప్రదం. గురుదృష్టి పంచమ సప్తమ భావాలపై శుభసూచకం. ఆరవ ఎంట రవి, ఏడవ ఎంట రాహు కూడా క్రీడలకు అనుకూలమే. ఇంకా ఇంకా చాలా చెప్పాలని ఉంది. చివరగా మరొక్కసారి అత్యంత ముఖ్యమైన దశమ భావంపై మనం తొలుతుగా మాట్లాడుకున్న అగ్నితత్వ రాస్యాధిపతులు కుజ, రవి, గురు ప్రభావం ఉన్నది గమనించగలరు.
అదేవిధంగా భూతత్వ రాశ్యాధిపతులైన శుక్ర, బుధ, శని ప్రభావం కూడా జాతకంలో బలంగా ఉంది, గమనించగలరు. జన్మ నక్షత్రం, కేంద్ర కోణాలు, లగ్న, ద్వితీయ, విక్రమ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, భాగ్య, రాజ్య, లాభ భావాలు అన్నీ బలంగా ఉన్నాయి. ఇంకా రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతు నవగ్రహాలు బలంగా ఉన్నాయి. జన్మలగ్నం నుండి, చంద్రలగ్నం నుండి, నవాంశ లగ్నం నుండి భావాలు, గ్రహస్థితులు అన్నీ బలంగా ఉన్నాయి. వింశోత్తరి దశాక్రమం ప్రకారం ఈ జాతకునికి ఏప్రిల్ 2032లో గురుదశ పూర్తయి శనిదశ ప్రారంభమవుతుంది. అప్పటికి బాలునికి 21 సంవత్సరాలు పూర్తయి యువకుడవుతాడు. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, వెరసి 36 సంవత్సరాలు శుభదశలు గావున శని బుధులు ఇరు గ్రహాలు శుభస్థానాలలో ఉన్నందున ఈ రెండు దశలు యోగించగలవని నేను అభిప్రాయపడుతున్నాను. మొత్తం మీద బాలుడైన ఈ జాతకుడు క్రీడలలో, ముఖ్యంగా క్రికెట్లో రాణించగలడని తెలియజేస్తూ బాలుణ్ణి ఆశీర్వదిస్తూ ఇది నిస్సందేహంగా శ్రేష్టమైన జాతకమని ప్రకటిస్తున్నాను. జ్యోతిష్యం సంభావిత సిద్ధాంతం. ఇతను మంచి క్రీడాకారునిగా రాణించగలడని మాత్రం నిర్బంధంగా చెప్పగలం. ఎంత ఎత్తుకు ఎదగగలడనేది కాలస్వరూపుడైన దైవ నిర్ణయమని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా.